ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులరా, అజ్ఞానం కలిగిన, అవివేకం కలిగిన వికేఆర్ తను చేస్తున్న బైబిల్ పరిశీలనలో ఏ మాత్రము కూడా సత్యమైనది కనిపించటలేదు. బీవైవైని తప్పు పట్టించటానికి, తప్పులో దిద్దటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు మనవాడు. దానికి సంబంధించి బైబిల్ని సత్యవాక్యమైనప్పటికీ కూడా, బైబిల్ సత్యవాక్యమైనప్పటికీ కూడా అబద్ధంగా మలచటానికి కూడా సిద్ధపడ్డాడు. ఎలా అంటారా? యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి కొన్ని విషయాలు మనం చదవగలిగితే, ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా, నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికి పుట్టి ఉంటివి. యోబు గారిని దేవుడు ప్రశ్నిస్తూ మాట్లాడుతున్న మాటలు, నీవు అప్పటికి పుట్టి ఉంటివి. ఎప్పుడు పుట్టాడు యోబు? అప్పుడు పుట్టలేదు. ప్రశ్నలు మాత్రమే వేస్తున్నాడు. చేతనైతే నీకు చెప్పు, భూమి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి అనేటట్లు ప్రశ్నిస్తున్నాడే కానీ అప్పటికి యోబు పుట్టి ఉండలేదు అనే విధంగా మాట్లాడుతున్నాడు. నిజంగా యోబు అప్పటికి పుట్టకపోతే తెలియలేని వానితో క్వశ్చన్ వేయొచ్చా చెప్పండి? తెలిసిన వాడికి ప్రశ్న వేయొచ్చు, తెలియలేని అమాయకునికి ప్రశ్న వేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అది ఇదియుగాక నీవు అప్పటికి పుట్టి ఉంటివి అనే మాట మాట్లాడటము ఒక నరునికి కూడా సమంజసమైన మాట కాదు. ఒక మనుషుడు మాట్లాడేటప్పుడు నువ్వు అప్పటికి పుట్టి ఉంటివి, నీ చేతనైతే చెప్పు. కనీస ఆలోచన లేని, ఇప్పుడు బైబిల్ పండితులకైతేనే ప్రశ్నలు వేస్తే బాగుంటుంది. బైబిల్లో ఏ మాత్రము కూడా కనీస జ్ఞానం లేని వాడికి ప్రశ్నలు వేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా విడ్డూరంగా ఉంటుంది. కాబట్టి యోబు గారి దగ్గర దేవుడు మాట్లాడుతున్న మాటలు నిజంగా ఆయన మాట్లాడవలసిన సందర్భమేనా? మాట్లాడవచ్చలా? కనీస ఆలోచన లేని ఈ వికేఆర్ బైబిల్ని తప్పుగా చిత్రీకరించడానికి బీఓయుఐని తప్పుగా, ముఖ్యంగా బీఓయుఐ టార్గెట్ ఉంది కాబట్టి ఈ తమ్ముడు ఏం చేస్తున్నాడంటే పదే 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 బైబిల్ను కూడా అబద్ధంగా మలుస్తున్నాడు. ఇది క్రైస్తవులకు అర్థం కావటం లేదు. కొంతమంది భలే భలే సూపర్గా చెప్పాడని సంకలు కొట్టుకుంటున్నారు. ఒక విషయం చెప్తాను, నాకైతే నవ్వేస్తుంటుంది, ఈ తమ్ముడు ఎందుకు ఇంత ఆవేశపూరితంగా సత్యాన్ని అసత్యానికి మలుస్తున్నాడు? ఓన్లీ బీవైఓ కక్ష మీద. ఆయన ఏమి కాదు తమ్ముడు, సత్యం ఎప్పుడూ గెలుస్తుంది, నువ్వు ఎప్పటికైనా కూడా ఓడిపోతావు, నీవు అవమానపాలే అయిపోయేది, అందుకే కంకణం కట్టుకున్నావు. ఇంతకాలము ఎలా ఉన్నావో కానీ మంచిగా కొనసాగేవు దేవునిలో, అయినా కూడా నిన్ను చూసి అభినందించాము, మేము సంతోషించాము. ఏదో బయటికి వెళ్ళిపోయినప్పుడు బయటికి ఎందుకు త్రోసివేయవలసిన పరిస్థితి వచ్చిందంటే నువ్వు చేసిన తప్పుడు కార్యక్రమాలు, నువ్వు చేసిన అరాచకాలు, నిన్ను ఆత్మీయ తండ్రి గారు నిలదీసిన విధానమే నువ్వు లోపల కక్ష పెంచుకున్నావు.
బయటకు వచ్చేసా. వచ్చిన తర్వాత ఏదో ఇంతవరకు కూడా బాగున్నావు, ఇప్పుడు బీవైవైన తప్పు పట్టడానికి అబద్ధాలను చిత్రీకరిస్తున్నావు. అయినా కూడా సత్యమైన వాక్యాన్ని అబద్ధంగా నువ్వు మలుస్తున్నావు. నరుడు లేడు. అక్కడేమో మొదటి అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు మనం చదువుకోగలిగితే ఆల్రెడీ సృష్టింపబడినారు స్త్రీ పురుషులు. ఇక్కడేమో నరుడు లేడంటున్నాడే. కనీస ఆలోచన చేత ఆలోచన చేసి తమ్ముడు వీకేఆర్ బైబిల్ని బోధించడం నేర్చుకో మంచిగా. ఇదేదో పిడి సుందర్రావు గారు ప్రతిపాదించినదే ఈరోజు లోకమంతా కూడా వ్యాప్తి చెందింది. ఆయన చెప్పినది అబద్ధాన్ని ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా దానినే చెబుతున్నాడు. పిడి సుందర్రావు గారు చెప్పింది కదా, దేవుడు చెప్పింది పిడి సుందర్రావు చెప్పాడు, పిడి సుందర్రావు చెప్పింది ఈరోజు సమస్త క్రైస్తవులు కూడా మాట్లాడుకుంటున్నారు నిజమా అబద్ధమా అని. కాబట్టి వికేఆర్ ఇంకా కొన్ని విషయాలు మనం ఆలోచన చేస్తే దేవునిలో ఆ మోషే గారు మాట్లాడుతున్న విషయాన్ని కీర్తనల గ్రంథము తొంభై అధ్యాయము, కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయము మొదటి వచనము, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగ యుగములు నీవే దేవుడవు, నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని సెలవిచ్చుచున్నావు. తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ఎక్కడా? భూమి మీదే అనుకుంటున్నాడు మనవాడు వికేఆర్. భూమి మీద కాదు బాబు, ఆల్రెడీ దేవుని యొద్ద ఉన్నవారం మనము. ఆల్రెడీ దేవుని కొరకు మనము నిర్ణయింపబడిన వారము క్రీస్తులో. అవన్నీ చెప్పటానికి చాలా సంగతులు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. బైబిల్ ఒక సముద్రము. సముద్రంలో ఎలాగైతే ఈత కొట్టడము, ఎవడో ఒక వ్యక్తి నిజంగా ఐదు రోజులు ఎంతో ఈద ఆడుతూ ఉన్నాడు సముద్రంలో, గ్రేడ్ అన్నారు, ఒడ్డుకు రాలేకపోయాడు. సముద్రం ఎంత పెద్దదైతే ఉందో ప్రేమన వర్లరా, సముద్రము కంటే చాలా లోతైనది బైబిల్ జ్ఞానము. కాబట్టి ఆలోచించండి. అదేవిధంగా యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము, యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము చదవాలి, ఆలోచించాలి అందరూ కూడా. ఎందుకంటే బీవైవై వారు ఇది తప్పు చేస్తారు, బీవైవై వారు ఇది మాట్లాడుతున్నారు, అది మాట్లాడుతున్నారు. బీవైవై వారు మాట్లాడేదంతా కూడా ఏది మాట్లాడినా కూడా బైబిల్లో ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్నారు, తప్పు మాట్లాడటం లేదు. ఆత్మీయ తండ్రి జయశాలి గారు ఎప్పుడు కూడా తప్పు చెప్పరు, అబద్ధాలు చిత్రీకరించరు. ఐదో వచనము నాలుగో వచనం నుంచి చదువుతామండి. యెహో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. దేవుడు మాట్లాడుతున్న మాటలు పిడి సుందరరావు గారు మాట్లాడిన మాటలు కాదు. పిడి సుందరరావు గారు దేవుడు చెప్పిన మాటలనే చెబుతున్నాడే కానీ జీవు దేవుడు చెప్పిన సంగతులనే మాటలు మాత్రము చెప్పటం లేదు. కాబట్టి ప్రియమైన వారలారా ఆలోచించండి, సత్యమైనది ఏదో అసత్యమైనది ఏదో ఆలోచన చేసి ఈ వికేఆర్కి బుద్ధి చెప్పేవారికి మరి అందరూ కూడా ఉండాలి.
యోబు గారు అక్కడ పుట్టకపోయి ఉంటే తెలియలేని వానితో క్వశ్చన్ వేయటము కనీస ఆలోచన అయినా చేసి మాట్లాడాలి. తెలిసిన వానికి క్వశ్చన్ వేయాలనా, లేకపోతే తెలియలేని వానికి క్వశ్చన్ వేయాలనా? టెన్త్ క్లాస్ ఎగ్జామ్ కూడా ఎవరికి పెడతారు? పబ్లిక్, ఇంటర్ సెకండ్ ఇయర్ ఇలాంటివన్నీ పబ్లిక్ ఎగ్జామ్ ఎవరికి పెడతారు? అన్నీ తెలిసి అన్నీ నేర్చుకున్న వాళ్ళకి పెడతారు, వారికే క్వశ్చన్ చేస్తారు. లేదండి తెలియలేని వారికి కూడా మేము క్వశ్చన్ చేస్తున్నామంటే టీచర్కి ఇంత కనీస జ్ఞానం లేదు, లేకపోతే విద్యా సంస్థకి అసలు బుద్ధి లేదనొచ్చు. దీంట్లోనే ఇంత చక్కగా ఆలోచన చేస్తున్నామే, తెలియలేని వారికి పరీక్ష పెట్టడం ఏంటి, ప్రశ్నించటం ఏంటి? తెలిసిన వారితో చెప్పండి. యోబును దేవుడు పర్ఫెక్ట్గా ప్రశ్నించాడు. నువ్వు అప్పటికి పుట్టి ఉంటివి, నీకంతా తెలిసిన బహువృద్ధుడవు. ఓల్డ్ బైబిల్స్లోనే ఆలోచన చేస్తే యేసుక్రీస్తు అక్కా చెల్లెండ్లు అనే పదం రాయబడింది. అదే పర్ఫెక్టా? కనీస ఇంగిత జ్ఞానం లేని వికేఆర్ తెలుసుకొని సత్యమైనది ప్రజలకు చేరవై.